నమస్తే, నేను వంశీ. Welcome to Pakka Hyderabad. ఇక డీటెయిల్స్ లోకి వెళితే హైదరాబాద్ సిటీలో వినాయక నవరాత్రి ఉత్సవాల సందడి మొదలైంది. వాడవాడలా బొజ్జగణపయ్యలను ప్రతిష్ఠించి వైభవంగా వేడుకలు నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు మండపాల నిర్వాహకులు. వివిధ ఆకృతులు, భారీ సిట్టింగులతో మండపాలను తీర్చిదిద్దుతున్నారు. సెప్టెంబర్ ఏడు నుంచి ఉత్సవాలు ప్రారంభమవుతున్న దృష్ట్యా నిర్వాహకులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. అటు డెకరేషన్ సామాగ్రి, ఇటు పూజా సామాగ్రి దుకాణాలు కూడా.
నేపథ్యంలో గణేష్ మండపాల ఏర్పాట్లు జోరందుకున్నాయి. మరోవైపు వినాయక విగ్రహాల అమ్మకాలు పెరిగాయి. డెకరేషన్ దుకాణాలు రంగురంగుల దుస్తులు, దండలు, లైటింగ్స్ కొనుగోలు చేయటానికి జనాలు వస్తున్నారని ఓ విక్రయదారుడు చెప్తున్నారు.
గిరాక్ మన దగ్గర బాగుంది, మంచిగా ఉంది కస్టమరు. ఇప్పుడు మన దగ్గర ఫిఫ్టీన్ డేస్ నుంచి రాఖీ అయిన తర్వాత మళ్ళీ ఈ బిజినెస్ మనకి హోల్సేల్ బిజినెస్ ఉంది. మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ దండలు. కస్టమర్ అయితే బాగా ఉన్నది మన దగ్గర. ఇప్పుడు కూడా బాగుంది, పర్వాలేదు. ఇంకా వన్ వీక్ ఉంది కదా, చాలా రష్ ఉంటుంది. ఇంకా దండలు ఫ్యాన్సీ దండలు, సాటిన్ మాల, అది మోతి మోతి దండలు హోల్సేల్ రేట్లో అమ్ముడుపోతుంది.
నగర వీధుల్లో ఎక్కడ చూసినా సుందరంగా ముస్తాబవుతున్న మండపాలతో సందడి నెలకొంది. పలు వీధుల్లో రంగురంగుల విద్యుత్ దీపాలను సైతం ఏర్పాటు చేశారు. ఏటా గణపతి బొప్ప మోరియా, ఆదా లడ్డూ కాలియా అంటూ భక్తి శ్రద్ధలతో నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తామని సిటీలోని మల్కాజ్గిరిలో గణేష్ మండపం నిర్వాహకుడు ఒకరు చెప్పారు.
సత్యనారాయణ షాప్ దగ్గరికి వచ్చినాము, ధూల్పేట. మేము దగ్గర దగ్గర పది టెన్ ఇయర్స్ నుంచి తీసుకొని పోతాం. ఏంటంటే సార్ అన్నోళ్ళ దగ్గరనే మేము వినాయకులను తీసుకొని పోతుంటాం.
మీకు వినాయకుని ప్రతిసారి పెడతారా?
ప్రతిసారి పెడతాం మేము వినాయకుడు. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది మేము పెట్టబట్టి. పెద్దవి కూడా తీసుకుంటాం, పెద్ద వినాయకుడే పెడతాం. ఏంటంటే చిన్నది ఈసారి పెడదాం అనుకుంటే చెప్పేసి తీసుకొని వెళ్తున్నాం. ఏంటంటే చిన్న చిన్నవి కూడా, అంటే పెద్ద గణేష్ అలాగే పెడతాము, ఇక చిన్న చిన్నవి కూడా మేము అలాగా అమ్మడానికి కూడా తీసుకుని వెళ్తాం.
గతేడాదిని మించి ఈ సంవత్సరం మరింత ఘనంగా నిర్వహించుకునేందుకు గణేష్ మండపాల నిర్వాహకులు సన్నద్ధమవుతున్నారు. అయితే సిటీలోని మా ప్రాంతంలో గిరాకీ తక్కువగా ఉందని ఓ విక్రయదారుడు చెప్తున్నారు.
देखो, गिराक तो फिलहाल कहीं की बहुत कम है। डिस्ट्रिक्ट एरिया में भी बहुत शॉप डल के, तो इसलिए धूलपेट में थोड़ा गिराक कम है छोटे छोटे माल का। आप देखना जीरो नंबर, एक नंबर, दो नंबर थर्टी फाइव रुपीज़ का है, सिक्सटी रुपीज़ का है, वन ट्वेंटी का है, क्या इसमें वो टू फोर्टी, टू एटी ऐसा हर रेट का है अपने कहने पर कस्टमर थोड़ा कम है ये साल बिजनेस। अब आगे क्या होता पता नहीं आपको। अब सभी की तो हम लोग उनका कस्टमर का तो इंतजार कर रहे हैं हम लोग गणेश के लिए, पर कम आ रहा गिराक। अब कस्टमर का इंतजार कर रहे हैं हम लोग, और कस्टमर आए तो उनको welcome है हम लोग। क्या माल तो भरपूर माल है कस्टमर के लिए, तो हम तैयार है, बड़े छोटे बड़े सभी गणेश है हमारे कहने।
ప్రస్తుతం ఎక్కడ చూసినా మండపాల నిర్మాణంలో చిన్నారులు, యువకులు నిమగ్నమయ్యారు. ప్రతిష్టాత్మకంగా నిర్వహించే వేడుకలు ప్రశాంతంగా జరిగేందుకు ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకుంటోంది. మరోపక్క గణేష్ ఉత్సవ కమిటీ సలహాతో వినాయకుని మండపాలకు ఉచిత కరెంట్ ఇవ్వటానికి ఇటీవల ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే నిమజ్జనం కొలన్లు కూడా క్రెయిన్లు ఏర్పాటు చేయాలని, మెకానిక్లు, డ్రైవర్లు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి సూచించారు. ఉత్సవాల కోసం ఎనిమిది వేల మంది పోలీసులను బందోబస్తు కోసం నియమిస్తున్నామన్నారు. మొత్తం మీద నగరంలో వినాయకుడి పండుగ వాతావరణం కనబడుతోంది.
వినాయక నవరాత్రులకు నగరం ముస్తాబవుతుంది. ఓవైపు మండపాలు సిద్ధం చేస్తూనే మరోపక్క వినాయక ప్రతిమలు కొనడానికి నగరవాసులు అయితే క్యూ కడుతున్నారు. దీంతో విగ్రహాల దుకాణంలో సందడి వాతావరణం అయితే నెలకొంది. ఇకటు డెకరేషన్ దుకాణాలు జనాలతో రద్దీగా మారాయి. మొత్తం మీద నగర వీధుల్లో వినాయక నవరాత్రుల శోభనైతే సంతరించుకున్నాయి. వీడియో జర్నలిస్ట్ రాజుతో రమేష్, hmtv.